హాయ్ అండి, మదీనా మార్కెట్కి రావడం మీకు కుదరకపోతే, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారం చేస్తూ బిజీగా ఉంటే, లేదా ఇంట్లో పిల్లల్ని చూసుకోవాల్సి వచ్చి బయటికి రాలేకపోతే ఈ వీడియో పూర్తిగా మీకోసమే. చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, అన్నా మదీనా మార్కెట్కి రావాలి అనుకుంటున్నాం కానీ టైం కుదరడం లేదు, ఎక్కడ ఏ షాప్లో మంచి బట్టలు దొరుకుతాయి తెలియదు, ఎవరైనా మా తరఫున వెళ్ళి క్వాలిటీ చెక్ చేస్తే చాలా హెల్ప్ అవుతుందని అంటూ అడుగుతుంటారు. మదీనా మార్కెట్ ఎందుకంత ఫేమస్? Hyderabad లో మదీనా మార్కెట్ అంటే చాలా పెద్ద హోల్సేల్ బట్టల మార్కెట్. ఇక్కడ saris, dress materials, kurtis, lehengas, kids wear ఏవి అయినా చాలా తక్కువ ధరకి దొరుకుతాయి. చాలా రాష్ట్రాల నుంచి కూడా వ్యాపారులు ఇక్కడికే వస్తారు. ఎందుకంటే ఇక్కడి ధరలు మరెక్కడా దొరకవు. క్వాలిటీ కూడా మనం చూసుకుని మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఈ మార్కెట్కి ఒక ప్రాబ్లం కూడా ఉంది, మోసాలు. మదీనా మార్కెట్లో జరుగుతున్న మోసాలు, మీరు జాగ్రత్త. ఇప్పట్లో చాలా షాపులు ఆఫర్స్ ఆఫర్స్ అని రీల్స్, వీడియోస్ యూట్యూబ్లో చూపిస్తుంటాయి. కానీ మీరు నిజంగా షాప్కి వెళ్ళాక స్టాక్ లేదని అంటారు, లేదా మిమ్మల్ని ఇంకో షాప్కి పంపిస్తారు. కొన్నిసార్లు వీడియోల్లో చూపించిన క్వాలిటీ అసలుండదు, కొన్నిసార్లు షాప్నే అక్కడ ఉండదు. చాలామంది ఈ సమస్యల వల్ల ఇక్కడికి వచ్చి తిరిగి నిరాశతో వెళ్ళిపోతారు. అందుకే గత 3 సంవత్సరాలుగా మేము మా బంధువులకి, మా స్నేహితులకి, బట్టల వ్యాపారం చేసేవారికి మదీనా మార్కెట్లో జెన్యున్ షాపులు ఎక్కడున్నాయి, ఏ షాపులో ఏ క్వాలిటీ బట్టలు దొరుకుతాయి అన్నది చెక్ చేస్తూ సహాయం చేస్తూ ఉన్నాము. మేము ఎలా సహాయం చేస్తాము? మీరు ఏ బట్టలు కావాలనుకుంటున్నారో మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. మీరు చెప్పిన షాప్కి మేమే మీ తరఫున వెళతాం. క్వాలిటీ చూసి వీడియోలు, ఫోటోలు తీసి వాట్సాప్లో మీకు పంపిస్తాము. మీరు బట్టల్ని చూసి ఓకే అంటే మీరు నేరుగా షాప్ వాళ్ళకి పేమెంట్ చేస్తారు. పేమెంట్ అయిన తర్వాత మేము వాటిని మీ అడ్రస్కి కొరియర్ ద్వారా పంపిస్తాము. ఇది పూర్తిగా సేఫ్, ట్రాన్స్పారెంట్, మోసం లేకుండా ఉండే సర్వీస్. ఇది మేము గత 3 సంవత్సరాలుగా 70-80 మందికి పైగా ప్రజలకు చేసి సహాయం చేశాము. వాళ్ళు ఎప్పటికీ రెగ్యులర్గా మమ్మల్ని కాంటాక్ట్ అవుతూ ఉంటారు. మదీనా మార్కెట్లో ధరలు ఎలా మాట్లాడాలి? మదీనా మార్కెట్లో వాళ్ళు మొదట ఎక్కువ రేటు చెప్పడం సహజం. ఆందోళన పడాల్సిన పని లేదు. మీరు క్వాలిటీ చూస్తూ, కలర్ కంపారిజన్ చేస్తూ బాగా మాట్లాడుకుంటే తక్కువ ధరకి ఖచ్చితంగా పడుతుంది.
అందుకే మేము మీ తరఫున క్వాలిటీ చూసి ఈ రేట్కి వాల్యూ ఉందా లేదా అని స్పష్టంగా చెబుతాము. మీ డబ్బు వృధా కాకుండా దగ్గర దగ్గరగా చెక్ చేస్తూ కొనుగోలు చేస్తాము. మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే, మీకు కూడా మదీనా మార్కెట్ నుండి హోల్సేల్ బట్టలు కావాలంటే ఈ స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. మేమే మీతో కాల్లో మాట్లాడి మీ అవసరాలు తీసుకుని మీకు హెల్ప్ చేస్తాము. మదీనా మార్కెట్లో సేఫ్గా, నమ్మకంగా క్వాలిటీ బట్టలు కొనాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడిందని ఆశిస్తున్నాను.